ఏం పని అవలా కొడుకు కోడలు పిల్లలు వచ్చారు పిల్లలు నా దగ్గర ఉంచి వాళ్ళు పక్క ఊర్లో పని ఉందని వెళ్ళారు వచ్చావేంటి ఏం చేయను అంతా నా కరమ్మా మేమంటే రేషన్ బియ్యం తినక తప్పదు అలవాటు అయిపోయింది మా మనవాళ్ళకి అలవాటు లేదు సన్న బియ్యం అయితేనే తింటారు సమయానికి మా ఆయన కూడా ఇంట్లో లేడు ఒక కిలో సన్న బియ్యం ఇస్తావేమని అడుగుదామని వచ్చాను దాన్ని ఏముంది వెంకటేశ్వరమ్మ అంత మగమాట పడతావేంటి ఎరుగు పొరుగు అన్నాక మాత్రం సాయం చేసుకోకుండా ఉంటామేంటి ఉండు నేను వెళ్ళి బియ్యం తీసుకొస్తాను ఇవన్నీ ఎందుకు రంగనాయికమ్మా ఇంట్లో మనవాళ్ళు ఉండాలంటున్నావుగా అవసరం అవుతాయి మనం తిన్నా తినకపోయినా మనవాళ్ళకి వండి పెడితే అదొక ఆనందం నిజమే కానీ వచ్చిన కోడలు కూడా అర్థం చేసుకోవాలిగా ఏమైంద్ర అబ్బాయి పగలో రాత్రి తేడా లేకుండా కష్టపడతాడు ఇంటికి రాగానే కాస్త రుచిగా వండి పెడితే ఎంత బాగుంటుందే ఫ్రిడ్జ్లో పెట్టిన పప్పు పొద్దున్న అన్నం పెడితే ఏం తినబుద్దేస్తుంది చపాతీ చేయమంటే ఇసుక్కుంటుందంట టీవీ చూస్తే కూర్చొని నేను చేయనని ముఖం మీదే చెప్తుందంట కనీసం మజ్జిగ కలిపి ఇవ్వడానికి అంత తీరికలేని పని ఏముంటుంది చెప్పు ఈ రోజు మనం తింటున్నామన్నా మంచి బట్టలు కట్టుకుంటున్నామన్నా మంచి ఇంట్లో ఉంటున్నామన్నా దానికి కారణం మన భర్తే భర్త తర్వాతే ఎవరైనా భర్త లేని జీవితం ఉండదు ఏదో ఒక రోజు మీ కోడలు తెలుసుకుంటుందా బాధపడకు సరే రంగనా మా పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు వెళ్తున్నా నేను సరే సమ్మా చింతపండు పది నిమిషాలు నానబెట్టుకోవాలి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి ఈ రకంగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి ఆయిలు అయితే కాగింది ఇందులో పెసర పునుగులు వేసుకున్నాను తినమంటతోనే పునుగుదు ఉడకనే వాళ్ళు లేకపోతే మాడిపోతాయి ఏ ఫ్యాక్ట్లోకి వెళ్ళి రెండు కరియాపాకు రెబల్ మా ఇవ్వకమ్మా కరియాపాకు ఇవయ్యా

ఇందులో పచ్చిమిరకాయ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి ఇందులో చిట్కూడ పసుపు కాడ వేసుకుంటున్నాను అలాగే కూరకు సరిపడా సాల్ట్ కాడ వేసుకుంటున్నాను అలాగే రెండు చెంచాల కారం కాడ వేసుకుంటున్నాను ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి ఇందులో చింతపండు గుజ్జు కాడే వేసుకుంటున్నాను ఓ చెంచా ధనియాల పొడి కాడ వేసుకుంటున్నాను ఓ చెంచా గరం మసాలా కాడ వేసుకుంటున్నాను ఇప్పుడు ఈ పెసరపునుగులు ఇందులో వేసుకుంటున్నాను చలికాలం మొదలైందా ఒళ్ళు పొడి మారిపోతుందా అందుకే స్నానం చేసేటప్పుడు నలుగు పిండి పెట్టుకోమంటే నువ్వు అదేదో నువ్వు నలుగు ఒకటేనా సందమామను చూపిస్తా గోరుముద్దలు పెట్టమంటావా చింత పులుపు సావలేదని పరాస్కానికి ఏం తక్కువ లేదు పులుసు రెడీ అయిందయ్యా అన్న పట్టిస్తారా